అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు winter స్పెషల్ స్కిన్ కేర్ గురించి తెలుసుకుందామండి. వింటర్లో చాలా చాలా ఉపయోగపడే ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ గురించి మనం తెలుసుకుందాం. చలికాలం వచ్చింది అంటేనే స్కిన్ అంతా డ్రైగా అయిపోవటం, రఫ్గా ఉండటం, అలాగే ఇచ్చింగ్స్, క్రాక్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. చూడండి, ఇలా ఇంత మంచు సీజన్లో మరి చలి ఎక్కువగా ఉంటుంది మనకి చలికాలం అనేది. ఈ చలి ఎక్కువ అవ్వటం వల్ల మన స్కిన్ అంతా కూడా డ్రై అయిపోతుంది. చూడండి, మనం ఎన్ని మాయిశ్చరైజర్స్ రాసినా సరే, ఎంత కేర్ తీసుకున్నా సరే స్కిన్ అంతా కూడా డ్రైగా పొడి పొడిగా అవుతుందన్నమాట. ఇలా పొడి బారిపోవటం వల్ల ఇక చూడండి, మన స్కిన్ అంతా కూడా రఫ్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. టోటల్ బాడీ అంతా కూడా రఫ్గా ఉండటం మనం గమనిస్తూనే ఉంటాం. ఇంకా దీనివల్ల ఏంటి అంటే ఈ సమ్మర్ winter వల్ల మనకి ఇచ్చింగ్స్, దురదలు అవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. బాడీ ఇచ్చింగ్స్ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటాం స్కిన్ డ్రై అవ్వటం వల్ల. అలాగే చర్మం అంతా కూడా పగుళ్ళు కనిపిస్తూ ఉంటుంది. బాడీలో పగుళ్ళు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా లిప్స్ కూడా పగలటం మనం గమనిస్తూ ఉంటాం. ఇదంతా కూడా డ్రై అవ్వటం వల్లే మనకు జరుగుతూ ఉంటుంది. ఇలా లిప్స్ కూడా బ్రేక్ అయినప్పుడు మనకి నల్లగా మారిపోయి పెదవులు కూడా బ్లాక్నెస్ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా మరి దీనికి హైడ్రేషన్ అనేది చాలా చాలా అవసరం చలికాలం కదా. బాడీ అంతా కూడా మాయిశ్చరైజర్గా ఉంటేనే మనం ఇన్ని ప్రాబ్లమ్స్ని తప్పించుకోగలుగుతాం. స్కిన్ అందరికీ కూడా బాగుండాలని కోరుకుంటారు కదా. మరి దీనికి మంచి పరిష్కారం ఏంటంటే అష్యూర్ డైలీ మాయిశ్చరైజర్ అండి. దీనిలో మ్యాంగో బటర్ ఉంటుంది. ఇది చర్మానికి డీప్ మాయిశ్చరైజరింగ్ ఇస్తుందన్నమాట. ఇంకా అంటే లోతుల్లోకి, చర్మం లోతుల్లోకి వెళ్ళి మాయిశ్చరైజర్ని ఇస్తుందన్నమాట. వింటర్లో వచ్చే డ్రైనెస్ని, ప్లేకింగ్ని తగ్గించడంలో చాలా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే స్కిన్ని సాఫ్ట్గా, స్మూత్గా ఉంచుతుంది. మన స్కిన్కి డ్రైనెస్ లేకుండా మాయిశ్చరైజర్గా ఉంచడంలో చాలా చాలా హెల్ప్ చేస్తుంది. మరి దీనిలో ఇంకేం ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో చూద్దాం. సన్ఫ్లవర్ సీడ్స్ అండి. సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి. అలాగే ఆల్మండ్ ఆయిల్, బాదం నూనె కూడా దీనిలో కలుస్తుంది. ఇంకా విటమిన్ ఈ అనేది అధికంగా ఉంటుంది ఈ మాయిశ్చరైజర్లో. ఇవి మన హెల్త్కి ఎలా పనిచేస్తాయో, ఏంటి వీటి వల్ల బెనిఫిట్సో మనం ఒకసారి చూద్దాం.
ఇది మన బాడీని సాఫ్ట్ అండ్ స్మూత్గా చేయటంలో చాలా చాలా ఉపయోగపడతాయండి మన డైలీ మాయిశ్చరైజర్లో ఉండే ఇంగ్రీడియంట్స్. ఇంకా చూడండి, ఇచ్చింగ్స్, స్కిన్ డ్రై అవ్వటం అనేది జరగదనమాట. ఈ మాయిశ్చరైజర్ ఉపయోగించటం వల్ల డ్రైనెస్ అంతా తగ్గిపోతుంది, ఇచ్చింగ్స్ కూడా మనకి రావు. ఎందుకంటే స్కిన్ అనేది స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది ఎప్పుడు కూడా దీన్ని వాడటం వల్ల. మరి ఎలా యూజ్ చేయాలి అంటే చూడండి, బాతింగ్ తర్వాత చక్కగా మనం ఈ మాయిశ్చరైజర్ని బాడీకి అప్లై చేసుకోవటమేనండి. 2 టైమ్స్ అయినా 3 టైమ్స్ అయినా చక్కగా మనం బాడీకి అప్లై చేసి మాయిశ్చరైజర్ చేయటం ఇవ్వటం వల్ల మన బాడీ అంతా కూడా చాలా చాలా ఎక్సలెంట్గా గ్లోయింగ్గా ఉంటుంది. ఇంకా కలర్ కూడా ఇంప్రూవ్ అవుతారండి. ఎందుకంటే మ్యాంగో బటర్ ఉంటుంది కదా దీనిలో, మన స్కిన్ అంతా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇది ఉపయోగించుకోవటం వల్ల మన స్కిన్ అనేది డీప్ మాయిశ్చరైజర్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని, సొంత వ్యాపారాన్ని నిర్మించాలనుకునే ఆలోచనలో ఉంటున్నారు. కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మీ అందరికి కూడా ఒక శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చు. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురుచూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావలసినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ అండి. మీ నెక్స్ట్ 3 జనరేషన్స్ కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోస్ చాలామందికి ఉపయోగపడుతున్నాయని చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు, అలాగే మెసేజ్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you అండి. మరి ఈ వీడియోస్ని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేసే బాధ్యత మీదే. అందరికి ఉపయోగపడుతున్నాయి కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడాలి, తెలియని వాళ్ళకు కూడా. మరి మీ అభిమానానికి చాలా చాలా కృతజ్ఞతలు. మా ఫ్యామిలీకి మాకు బ్లెస్సింగ్స్ అందిస్తున్నందుకు మీ అభిమానం ఎప్పుడూ కూడా మా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Sulochana Sampangi. Thanks for.